హాయ్ ఎస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నేనైతే వెండి వస్తువులు క్లీన్ చేసుకోవడానికి కొంచెం ఎక్కువ రోజులు అయిందనుకోండి, మామూలుగా అయితే పేస్ట్ వేసేసి లేదా విమ్ లిక్విడ్ వేసేసి తోమేస్తూ ఉంటాను. కొన్ని మన దేవుడి బొమ్మలు అవి ఉంటాయి కదా, అవి కొంచెం డిజైన్ అవన్నీ ఉంటాయి కదా, అవి తొందరగా పోవు అనమాట. అందుకని ఇది ఇది లిక్విడ్ అయితే యూజ్ చేస్తానండి అప్పుడప్పుడు. మామూలుగా అయితే దాంట్లో వేసి మనం ప్లక్కర్ ఉంటే దాంట్లో తీసుకోవచ్చు. అలా లేదు అంటే ఒక గాజు బౌల్లో ఆ లిక్విడ్ అంతా వేసేసి ఇదిగో ఇలా వేసేసి ఐటమ్ని ఒక టూ త్రీ మినిట్స్ అలా అలా తిప్పేసేస్తే నీట్గా తెల్లగా వచ్చేస్తాయి. నేనైతే ఇది యూజ్ చేస్తూ ఉంటాను. మీకు ఎవరికన్నా యూజ్ అవుతుందేమో చూసుకోండి. నాకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చాలా ఎక్కువ రోజులైంది అనుకోండి, మరి అవి తోమడం మళ్ళీ కష్టంగా ఉంటాయి. ఒక్కోసారి నాకైతే చెయ్యి కట్ అవుతూ ఉంటుంది. ఇవైతే పర్వాలేదు, కానీ దేవుడు చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట, అవైతే తోమడం కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకని నేనైతే ఇది యూజ్ చేస్తూ ఉంటాను. దీని లింక్ కూడా నేను ఇస్తాను, మీకు ఎవరికన్నా కావాలి అంటే చక్కగా. నేనేంటంటే ఇదిగోండి ఇలాగా కలసంది చిన్నది వెండిది. తర్వాత మేము వేరే స్టేట్లో ఉన్నప్పుడు తులసి కోట పెట్టుకోవడం వీలయ్యేది కాదనమాట అప్పుడు. అందుకని వెండిది చిన్న తులసి తులసమ్మ తులసి కోట నేను అది చేసుకొని దేవుళ్ళ దగ్గరే పెట్టేసుకొని దానికే పూజ చేస్తూ ఉండేదాన్ని అనమాట. అది ఇంకా అలా ఇప్పుడు ఇక్కడ తులసి కోట పెట్టుకున్నా కానీ దాన్ని అలా అప్పటి నుంచి అన్ని రోజుల నుంచి మనము పూజ చేస్తూ ఉన్నాం కదా అని చెప్పి అది కూడా దేవుడి దగ్గరే ఉంటుంది. అది తోమేడా అంటే భలే కష్టం తెలుసా అండి, అసలు చేతులు కోసుకుపోతుంటాయి, అన్ని దగ్గరలకి సరిగ్గా పోవు అనమాట. ఇదిగో ఇలా వేసేసానంటే నీట్గా వచ్చేస్తాయి. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి, నేను యూజ్ చేస్తున్నాను కదా. ఇదండి, అది లిక్విడ్లో టూ త్రీ మినిట్స్ అలా డిప్ చేసి ఉంచేసి దాన్ని తీసేసి మనము నీళ్ళల్లో వేసేయాలండి. నీళ్ళల్లో వేసిన తర్వాత ఇట్లా మనం పొడిగుడ్డతోటి క్లీన్ చేసేసుకోవాలి. చెయ్యి పెట్టకూడదండి, అది మామూలుగా ఏదో ఇట్లా ప్లక్కర్ కానీ ఇంకా దేంతో అయినా మీకు స్పూన్లు అలా ఏమన్నా ఉంటే వాటిని యూజ్ చేసుకోవాలి. దీని లింక్ కావాల్సింటే కావాల్సింటే కాదు, నేను ఆల్రెడీ ఇచ్చేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా పోయాయి ఈ ఆకులు. ఇవన్నీ తోమాలంటే ఎంతసేపు పడుతుంది చెప్పండి, బోలెడు టైం పట్టుద్ది. అంత ఓపిక నాకు లేదబ్బా. పైగా కట్టు కట్టు చేసుకొని ఆ బాధతో పూజ చేసుకునే దానికన్నా ఇలా ఈజీగా క్లీన్ చేసుకొని ఆనందంగా దేవుడికి పూజ చేసుకుంటే ఎంత బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది, నా ఉద్దేశం మాత్రమే. ఏమమ్మా అంత టైం లేదా, అంత సోంబేరివే నువ్వు అనద్దు. సోంబేరినే ఏమో సోంబేరినే ఏమో మరి ఏం చేద్దాం. ఒక్కొక్కసారి మనం మనం యూజ్ చేసుకున్న లిక్విడ్ మళ్ళీ దానికి ఆ డబ్బాలోనే ఎత్తి పెట్టేసుకోవచ్చు. ఆ సీసా అండి, సీసా దాంట్లోనే ఎత్తి పెట్టుకో మళ్ళీ కూడా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. టూ మినిట్స్లో అంటే ఒక నాలుగైదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఐటమ్స్ అయినా ఒక టెన్ మినిట్స్లో క్లీన్ చటక్కన చేసేసుకోవచ్చు, పుట్టుక్కన పూజ చేసుకోవచ్చు అదనమాట. చూడండి ఎంత బాగున్నాయి, ఎంత ముద్దుగా ఉన్నాయి. ఇప్పుడు భలే ఆనందంగా పూజ చేసుకోవాలనిపిస్తల్లా, నాకైతే అట్టా అనిపిస్తుంటుంది. మరి మీకు ఎట్ట అనిపిస్తుందో ఏమోనబ్బా. ఇంతే సంగతులు.